కోరుకుంటున్నాం. ఎందుకనగా ఇది క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటుగా మేము ఎంచుతున్నాం. ఆయన మతోన్మాదులకు సింహ స్వప్నంగా ఉన్నాడు, క్రైస్తవ ప్రపంచానికి వెన్నెముకగా ఉన్నాడు. ఇరవై ఏడు సంవత్సరాల క్రైస్తవ క్రైస్తవ క్రైస్తవ్యంలో ఆయన అంగీకరించి ఎక్కడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడపలో ఆయన పుట్టి చిన్న ప్రాయం వరకు అక్కడ ఎదిగి హైదరాబాద్ పట్టణం వచ్చి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనికి ఆయన మంచి యూనివర్సిటీలో ఆయన business management, international business management చదువుకున్నటువంటి వాడు. ఒక గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి అనేకులకు విద్యను అందించుచు ఉపాధి కలిగించుచు ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయనను ఈనాడు పొట్టన పెట్టుకున్నట్టుగానే కనబడతా ఉన్నది. సమగ్రమైన నివేదిక రాలేదు కనుక ఆ దాని గురించి మేము మాట్లాడటానికి కొంచెం వెనకంజ వేస్తున్నాం. కానీ ఇది అనుమానాస్పదమైన మృతిగానే భావిస్తూ వారికి న్యాయం జరిగించాలని మేము కోరుకుంటున్నాం. ఆ దానికి సంబంధించి ఈ ర్యాలీని శాంతియుతంగా మేము నిర్వహిస్తున్నామని మీకు మనవి చేసుకుంటున్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరి నిజముగా అది హత్యగానే ఆ, భావిస్తున్నాము. ఎందుకంటే అది చాలా హెల్మెట్ కూడా తలతో తలకు అంటుకొని ఉన్నది. మరి ఇది నిజంగా హత్య అని మేము ఆ, పరిగణిస్తున్నాము. అక్కడ కూడా మరి పోస్ట్ మార్టంలో కూడా తెలిసి ఉన్నది. కనుక ఏది ఏమైనా భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. హిందువులకి ముస్లింకి ఎలాంటి వ్యతిరేకులు కాదని.
స్థలాలలో ఉన్న ఆత్మీయులు, దేవుని సేవకుల సమక్షంలో శాంతియుత ర్యాలీని చేపడుతున్నాం. ఇలాంటిది ముందుకెప్పుడు పునరావృతం కాకుండా ప్రభుత్వం వారు కూడా తగు చర్యలు తీసుకొని క్రైస్తవులకు తగు రక్షణ కల్పించవలసిందిగా ఈ సమయంలో ప్రభుత్వం వారికి కూడా సవినయంగా తెలియజేస్తున్నాం.
క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ, ఈవేళ ఈ జుజ్జూరు గ్రామమందు శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహించడానికి ముఖ్యమైనటువంటి కారణం, దైవజనులు రెండు రాష్ట్రాలకు సుపరిచితమైనటువంటి గొప్ప సంఘ సంస్కర్త మరి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ గారు, వారు చేసినటువంటి మరి చాలా కార్యక్రమాలు ప్రజల్లోనికి వెళ్ళాయి.
జోహార్ ప్రవీణ్ పగడాల గారికి.
అనేక మందిని చైతన్యవంతులుగా మార్చడం జరిగింది.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు, జోహార్ పాస్టర్ ప్రవీణ్ గారు. We want justice. We want justice. We want justice. We want justice.
వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి.
ప్రభువు చెంతనుండగా యేసుతో టీవిగాను వెడలను
ఈ సమయంలో అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ.